సంద్రం జనసంద్రం, ఎటువైపు చూసినా జనసందేహమే. ఏవైపు కార్తీక పౌర్ణమికి రత్నగిరికి పోటెత్తిన భక్తకోటి, అశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తుల సౌకర్యార్థం అన్నవరం దేవస్థానం అధికారులు 3 గంటల నుండే వ్రతాలు ప్రారంభించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. మరోవైపు చర్చి దేవుని గిరి ప్రదక్షిణం కోసం అంచనాలకు మించిన జనం అన్నవరానికి తరలివచ్చారు. తొలుత ఆలయ చైర్మన్ ఐవి రోహిత్, ఈవో రామచంద్ర మోహన్ కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాటు చేశారు. గిరి ప్రదక్షిణలో యువనేత యనమల రాజేష్ కూడా పాల్గొన్నారు.
కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని అన్నవరం సత్యదేవుడు సతీ సమేతంగా వివిధ పరిమళ పుష్పాలతో అలంకరణ చేసిన ప్రత్యేక రథంపై అధిష్ఠించారు స్వామి అమ్మవార్లు. మధ్యాహ్నం 2 గంటల నుండి ప్రారంభమైన గిరి ప్రదక్షిణ అశేష భక్తజనులు గోవిందా గోవిందా గోవిందా, జై సత్యదేవా జై సత్యదేవా జై సత్యదేవా నామస్మరణతో రత్నగిరి ప్రతిధ్వనించింది. వేదమంత్రాలు ప్రతిష్టంగా మంగళ వాయిద్యాలు మోగుతుండగా రత్నగిరి కొండ చుట్టూ సుమారు 13 కిలోమీటర్లు స్వామివారు భక్తులతో గిరి ప్రదక్షిణ రాత్రి గుడిమెట్ల వద్దకు చేరుకుంది. ఈ సందర్భంగా దేవస్థానం మరియు దాతల సహాయంతో దారి పొడవునా భక్తులకు పాలు, పండ్లు, మజ్జిగ, పులిహోర ప్రసాదాన్ని పంపిణీ చేశారు. అలాగే తాత్కాలిక టాయిలెట్లు, విశ్రాంతి షెడ్లు, వైద్య శిబిరాలు, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే దేవస్థానం అధికారులు ప్రతి సంవత్సరం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఉదయం ఒక విడతలోనే నిర్వహించగా, ఈ సంవత్సరం అధికారులు 2 విడతలుగా నిర్వహించి సరికొత్త సాంప్రదాయానికి తెరలేపారని పలువురు భక్తుల నుండి కొన్ని విమర్శలు బాహాటంగానే వినిపించాయి. దీనికి కారణం చాలా మంది భక్తులు వేకువజామున నుండి పౌర్ణమి ఉపవాసాలు చేస్తుంటారు. గతంలో అధికారులు ఈ గిరిప్రదమైన కార్యక్రమాన్ని పొద్దున్న నిర్వహణతో మధ్యాహ్నంకి పూర్తయ్యేది. దీంతో సాయంత్రం సూర్యాస్త సమయానికి పౌర్ణమి దీపాలు వెలిగించుకుని అల్పాహారం తీసుకునేవారమని, ఈ సంవత్సరం రెండో విడత కింద మధ్యాహ్నం గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం వలన రాత్రి వరకు ఉపవాసం ఉండడం వలన నీరసపడ్డామని మరికొంతమంది భక్తులు వ్యాఖ్యానించారు.
నుండి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో కూడా లక్షలాది మందిగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తూ ఉన్నాం. అందుకు అనుగుణంగా కొండ చుట్టూ 11 కిలోమీటర్ల దూరంలో 10 చోట్ల భక్తుల విరామస్థలి ఏర్పాటు చేస్తాం. అన్ని చోట్ల కూడా మంచినీటి సదుపాయం, గిరి ప్రదక్షిణ మార్గంలో ప్రత్యేకంగా తాత్కాలిక మరుగుదొడ్లు, బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ ఈ కార్తీక పౌర్ణమోత్సవం, ఈ నౌకా ఉత్సవం, అదేవిధంగా గిరి ప్రదక్షిణ ఉత్సవాల్లో పాల్గొనాలని కోరుతున్నాం. గత సంవత్సరం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుంటే కొండపైన ఒకేసారి కొండపైన లక్షలాది మంది భక్తులు రావటం, వ్రతాలు పూర్తి చేసుకోవటం, వాళ్ళందరూ కిందకి దిగి వెళ్ళాలి, మళ్ళీ బయట నుంచి వచ్చేవాళ్ళు కొండ మీదకి రావాలి. గిరి ప్రదక్షిణ ఉదయం ప్రారంభించినప్పుడు ఈ రద్దీ కొండపైన మొత్తం ఉదయం ఉంటుంది కనుక వచ్చేవాళ్ళు కూడా ఉదయం ఎక్కువ వస్తారు, దిగేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. కొండ కింద అన్నవరం గ్రామం మొత్తం రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది గత సంవత్సరం. ఆ బ్లాక్ అవటం అనేది నేషనల్ హైవే వరకు వెళ్ళి తేటగంట నుంచి కత్తిపూడి వరకు కూడా ఒక ప్రతిష్టంభన ఏర్పడింది. దాంట్లో అవాంఛనీయ సంఘటనలు అంటే తోపులాటలు జరిగే అవకాశం కూడా అటువంటి పరిస్థితులు ఎక్కువ ఉంటుంది. అంచేత భక్తుల భద్రత దృష్ట్యా, అదేవిధంగా లక్షలాది మంది భక్తుల సౌకర్యం దృష్ట్యా, భద్రతా సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని ఆ గిరి ప్రదక్షిణ సమయాన్ని ఉదయం నుంచి మధ్యాహ్నం 2 గంటలకు మార్చడం జరిగింది.
దేవాయ నమః. నేను పత్తికొండ మండలం పోతురు గ్రామం నుంచి వచ్చాను. ఈ సత్యదేవుని గిరి ప్రదక్షిణకు రావడం జరిగింది. ఇది నేను మూడోసారి రావడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. నేను మొత్తం గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని రావడం జరిగింది.
ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఆహారం, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, చిన్నపిల్లలకి పాలు సప్లై చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఓం శ్రీ సత్యదేవాయ నమః.
స్వామి, నేను విశాఖపట్నం సింహాచలం నుంచి వచ్చాను స్వామి. సింహాచలం దగ్గర యాపగుంట చింతలగ్రహారం మా ఊరు. ఇది ఫస్ట్ టైం నేను గిరి ప్రదర్శనకు రావడం. చాలా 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 బాగుంది స్వామి. నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ఈ యొక్క గిరి ప్రదర్శన ఈ రోజు చేయడం జరుగుతుంది. యాక్చువల్గా గిరి ప్రదర్శన అనేది నాకు తెలియదు. గురు పౌర్ణమి అని దర్శనానికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత గిరి ప్రదర్శన అని తెలిసింది. పనిలో పని అని గిరి ప్రదర్శన చేస్తున్నాను స్వామి. స్వామి చరణం స్వామి. నేను ఎల్ఐసిలో చేస్తాను. నా పేరు సత్యరాజ్ స్వామి.
ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ చాలా ఆనందంగా ఉంది. ఇది నాకు మొదటిసారి. ఈ మొదటిసారి వచ్చిన దానికి క్రౌడ్ కి, భక్తులకి, అందరికి చాలా బాగుంది. ఓకే.
నమః. గిరి ప్రదక్షిణ చాలా అద్భుతంగా జరుగుతుంది స్వామి. ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుగుతుంది. ముందు ఒకసారి వచ్చాము, ఇది సెకండ్ టైం నేను రావడం. మాది ఇక్కడ జనార్దనపట్నం గ్రామం. ఏర్పాట్లు కూడా బాగానే ఉన్నాయి స్వామి. ఈ సంవత్సరం ముందు సంవత్సరం కన్నా కూడా ఎక్కువ ఎక్కువ జనం బాగా ఎక్కువగా వచ్చారు భక్తులు కూడా. సత్యదేవాన్ని
తుని నుంచి వచ్చామండి. ఈ రోజు అన్నవరం సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ అంటే మాకు ఎంతో ప్రీతిపాత్రమైన స్వామివారు. ఏడాదికి ఒకసారి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా వచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొనడం వల్ల ఏంటంటే స్వామివారు మేము అనుకున్న కోరికలు నెరవేరుస్తారని వస్తూ ఉంటాం. అంటే మేమే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఉదయం స్వామివారిని దర్శించుకున్నాం. ఇప్పుడు ఈ స్వామివారి తుని ఇలా అన్నవరం నుంచి వెళ్తాం, మళ్ళీ స్వామిని దర్శించుకుంటాం. ఇలా చేయడం ద్వారా ఏంటంటే ఒక రకంగా స్వామివారి ఆశీస్సులతో పాటు ఆరోగ్యంగా కూడా, అంటే ఏడాదికి ఒకసారి ఇలా నడవడం ద్వారా ఆరోగ్యంగా కూడా ఉంటామని ఎంతో విశ్వాసంతో ఈ సత్యనారాయణ స్వామి పాదయాత్రలో ఈ గిరి ప్రదక్షిణలో అయితే పాల్గొనడం జరిగింది. Thank you.